యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలా చెప్పాడు. నీ తల్లి గర్భంలో నీకు రూపం రాకముందే నువ్వు నాకు తెలుసు. నువ్వు గర్భం నుండి బయట పడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించాను. జనాలకు నిన్ను ప్రవక్తగా నియమించాను. అందుకు నేను, అయ్యో యెహోవా ప్రభూ, నేను చిన్న పిల్లవాణ్ణి కదా, నాకు మాట్లాడడం చేతకాదు అన్నాను. అయితే యెహోవా నాతో ఇలా అన్నాడు, నేను పిల్లవాణ్ణి అనవద్దు. నేను నిన్ను పంపే వారందరి దగ్గరికీ నువ్వు వెళ్ళాలి. నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ వారితో చెప్పాలి. వారికి భయపడవద్దు. నిన్ను విడిపించడానికి నేను నీతో ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. అప్పుడు యెహోవా తన చేత్తో నా నోరు తాకి ఇలా అన్నాడు, ఇదిగో నేను నా మాటలు నీ నోటిలో ఉంచాను. పెళ్ళగించడానికీ, విరగగొట్టడానికీ, నశింపజేయడానికీ, కూలదోయడానికీ, కట్టడానికీ, నాటడానికీ నేను ఈ రోజు జనాల మీదా రాజ్యాల మీదా నిన్ను నియమించాను. యెహోవా వాక్కు నాకు కనబడి,